నమస్కారం, K9 టీవీకి స్వాగతం. ఇప్పుడు వార్తల్లోకి వెళ్దాం.
నిన్న వర్ణి సెంటర్లో యలమంచిలి శ్రీనివాసరావు గారు, మరి బాలకృష్ణ, నందు పటేల్ అట వచ్చి వర్ణి సెంటర్లో ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అయ్యా, మీకు ఒకటే అడుగుతున్నా, అసలు మీరు ఏ పార్టీ లీడర్లు అని చెప్పి ప్రెస్ మీట్ పెట్టిండ్రు? కాంగ్రెసా? అది కాదు. అధిష్టానం నిర్ణయించిన వ్యక్తికి అధిష్టానం ఇన్ఛార్జ్ అని ప్రకటించింది. ఒక సీఎం క్యాండిడేట్ వచ్చి ఒక పెద్ద మనిషి అనుభవం కావాలని బాన్సువాడ ఎమ్మెల్యే గారిని పార్టీలో చేసుకుని పూర్తి బాధ్యతలు ఆయనకు అప్పచెప్పిన తర్వాత మీ సొంత ఇసుక దందాలు ఎక్కడ పోతాయో, నా పెద్దిరికం ఎక్కడ పోతుందో, గతంలో చేసిన దందాలనే మళ్ళీ ఇవన్నీ పోతున్నాయని చెప్పి ఒక జీర్ణించుకోలేక మా అభివృద్ధి ఇది పోతున్నదని చెప్పేసి మేము మా సొంత అభివృద్ధి ఫైనాన్షియల్గా మేము ఎదిరి అభివృద్ధి పోతుందని చెప్పేసి అవన్నీ జీర్ణించుకోలేక సొల్లు రాజకీయాలు చేసుకుంటా ఇవన్నీ ముఠా రాజకీయాలు పెడుతున్నారు. అసలు పోచారం శ్రీనివాసరెడ్డి గారు ఈ ఎలక్షన్లో ఎలాంటి ఆదేశాలు ఇవ్వలే, ఏం పట్టించుకోలే. ఎవరైతే పాత కాంగ్రెస్ వాదులు ఉన్నారో, ఎవరైతే 30 ఏళ్ళ నుంచి కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే పూర్తి బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళకే నిల్చుండమని చెప్పి పూర్తి బాధ్యతలని బాలరాజన్న గారికి కానీ సీనియర్ నాయకులైన పార్టీ మండల ప్రెసిడెంట్లకు కానీ అప్పచెప్పడం జరిగింది. మరి నువ్వెవరికి ఇచ్చావయ్యా? నిన్న మొన్నటి దాకా భాస్కర్ అన్న పోచారం శ్రీనివాస్ పట్టిన తిరిగిన వ్యక్తి హర్ష అనే వ్యక్తికి ఏ కారణంతో ఇచ్చినావు నువ్వు? కావాలని ఎందుకు నిల్చుండబెట్టినావు అంటే ఆయన దగ్గర డబ్బు ఉంది, ఒక 5-6 లక్షలు పెడతారు, ఇలా నీ డబ్బుతోటి ఓడగొడదామనే చిన్న కుతంత్రంతో అసలు క్యాండిడేట్లను పెట్టి మనసున్న కష్టపడి చేసిన కార్యకర్తలని మోసం చేసినావు ఈడ. అది యలమంచిలి శ్రీనివాసరావు గారు మీరు గుర్తుంచుకోండి, మీరు ఒక పెద్ద మనిషి, ఇన్నేళ్ల రాజకీయం అయినా మీకు మారటం లేదు. ఎలక్షన్ టైంలో వర్ణికి వాలడం, ఎలక్షన్ వచ్చిందంటే వర్ణిలో వాడడం, ఎలక్షన్ వచ్చింది గవర్నమెంట్ వచ్చిందా ఈయనే ఉండడం, గవర్నమెంట్ రాలేదంటే మళ్ళీ ఇడికి వెళ్ళిపోవడం, 4 ఏళ్ళు అన్న చీకట్లో దాక్కోవడం, మళ్ళీ ఇడికి రావడం, ఇలాంటి రాజకీయాలు మాలండి. ఇంకొక వ్యక్తికి చెప్తున్నా, బాలకృష్ణ, ఇప్పుడు మా తమ్ముడు చెప్పిండు బాన్సువాడ వస్తామని. బాలకృష్ణ మా తమ్ముడు ఒక్కడు రాడు బాన్సువాడకి. భాస్కర్ బాబు యువసైనం, కాంగ్రెస్ యువసైనం మొత్తం వస్తాం కొడుక, బట్టలు ఊడిసి బాన్సువాడ నడిచింతగా కొడతాం. ఖబర్దార్ బాలకృష్ణ, నోరు జారితే మట్టుకు నాలుక కోస్తాం. రాత్రికి రాత్రి బాన్సువాడల సారింట తిన్నగా కడుపు ఇంత పెంచి తెల్లారిపోయి జెండా కప్పుకున్నవరా ఎదవా, అది మాకు తెలుసు, ప్రత్యక్ష సాక్షిని నేను. ఖబర్దార్ బాలకృష్ణ, నీకు ఉత్తమమైన పదవులు ఇచ్చి మంచి ఇది నేర్పిండు శ్రీనివాసరావు గారు. ఇప్పటిదాకా మీ ఎంబట ఎవరున్నారండి? పోచారం శ్రీనివాసరెడ్డికి వెన్నుపోటు విడిచిన వ్యక్తులను నువ్వు ఎంబట తీసుకొని నువ్వు రాజకీయం చేస్తున్నావు. ఏ రోజు కూడా మీ పార్టీకి నమ్ముకున్న నాయకులకి నువ్వు న్యాయం చేయలే. ఇప్పుడు మా సార్ చేస్తుండు. మా సార్ కనుక ఈ కాంగ్రెస్ పార్టీలోకి రాకి కండువా కప్పుకోకపోతే ఇక్కడ మా పక్కనున్న 30 ఏళ్ళు కాంగ్రెస్ పార్టీకి న్యాయం చేసిన వాళ్ళకి ఎవరికి కూడా నీ పదవులు ఇవ్వకుంటివి, నీ చెంచాలకు ఇచ్చుకొని రాజకీయం చేస్తుంటివి. కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు నిజమైన న్యాయం చేస్తున్నట్టే మా పోచారం శ్రీనివాసరెడ్డి గారని సగర్వంగా చెప్తున్నాం. ఇప్పటికి కూడా సారు నమ్ముకొని మేము కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాం. మేము కూడా ఒకటే హామీ ఇస్తున్నాం అందరికీ, పాత కాంగ్రెస్ వాదులకే పదవులను దక్క.